హాయ్ ఫ్రెండ్స్, ఏం చేస్తున్నారు అందరూ? బాగున్నారా? ఈరోజు కొత్త వీడియోతో వచ్చానండి. ఇది చిత్రాడండి, మనకి కాకినాడ దగ్గర ఉందన్నమాట. ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామి వెలిసారటండి. అప్పుడే తొమ్మిది సంవత్సరాలు అయిందట. మేము వెళ్ళడం అయితే ఇదే ఫస్ట్ టైం అండి. పక్కన చెరువు ఉందండి, అక్కడ బావి తీశారట. బావిలో లక్ష్మీ నరసింహస్వామి విగ్రహాలు దొరికాయటండి. ఇక్కడ శుక్రవారం పూట వచ్చి తెల్లవారుజామున వస్తే అభిషేకం అది చేస్తారటండి. ఇక్కడ అనకూడదు కానీ అయినా చెప్పారు ఆయన మాటల్లోనే, మీరు చూడండి ఒకసారి లాస్ట్లో పెట్టాను. ఆయన చాలాసేపు మాట్లాడారనమాట. గుడి విశిష్టత గురించి అది చెప్పారు. కానీ చుట్టూ కూడా చాలా ప్రశాంతంగా ఉందండి. అక్కడ మనం మెడిటేషన్ చేస్తే చాలా బాగుంటుంది అన్నారండి. చెరువులో కాళ్ళు అవి కడుక్కొని నీళ్ళు చల్లుకుని లోపలికి వెళ్ళనిస్తున్నారండి. మన చేతులతో మనం చేసుకోవచ్చండి అభిషేకం అది కూడా. గంధం ఇచ్చారు, చాలా బాగుందండి. చాలా దర్శనం అయితే స్వామిని చూస్తుంటే చూస్తూ ఉండిపోవాలనిపించింది అనమాట. చాలా బాగుందండి గుడి అదేది. ప్రశాంతంగా చుట్టూ గాలి వాతావరణం, స్వామి ఓంకారం వినిపిస్తుందండి. అలా లోపల పెట్టారు, గంధం ఇస్తున్నారండి స్వామికి అభిషేకం చేసింది. చాలా అంటే చాలా బాగుంది. ఒకసారి మీరు ఎప్పుడన్నా అటువైపు ఏ అటువైపు వెళ్ళినప్పుడు స్వామిని దర్శించండి. ఇలా రోడ్డు పక్కనండి, బైపాస్ రోడ్డు పక్కనే చెరువు అనమాట. మీకు అక్కడ చూస్తే బయట నుంచి బోర్డులు కనబడుతున్నాయి కదా.
తీసుకో దేవి, నాది కూడా.
ఒక్క రెండు నిమిషాలు అక్కడ కూర్చోండి, ప్రసాదం ఇచ్చేస్తారు, పుచ్చుకోండి. ప్రశాంతంగా ఒక్క రెండు నిమిషాలు ధ్యానం చేసుకోండి అమ్మా, మీకు అర్థం అవుతుంది. స్వామి
శుక్రవారం అండి వేళ పొద్దుట ఎనిమిది కన్నా ఎనిమిదిన్నరకు వస్తే మధ్యాహ్నం రెండో వద్దామా మీరు ఇంటికి వెళ్ళిపోయి ఇక్కడ వదులుతున్నాడు మీకు.
ఈ స్థల పురాణం గురించి ఏమైనా చెప్తారండి?
ఓకే,
స్థల పురాణం గురించి ఏమైనా చెప్తారా?
గ్రూప్లో పెట్టేస్తారా?
పెడుతున్నాను
ఇక్కడ స్వామి ఒక నుయ్యి తవ్వుతుంటే దొరికేటండి ఇక్కడ దగ్గరలో.
ఇక్కడండి.
దొరికితే కొంతకాలం అక్కడ ఉండగా నాకు కల్లో కనిపించి స్వామికి ఇవన్నీ తుప్పలండి, అప్పుడు ఇదంతా మొత్తం తుప్పలే.
ఓకే
ఆ తుప్పల్లో ఉండగా అప్పుడు స్వామి నాకు ఇక్కడ పెద్ద గుడిని చూపించారండి. ఎన్ని ఎప్పుడు ఎన్ని సంవత్సరాలు అనుకున్నారు? పదకొండు సంవత్సరాల క్రితం మాట మీకు చెప్తున్నాను నేను.
ఓకే.
పదకొండు సంవత్సరాల క్రితం స్వామి కనపడి ఇక్కడ పలానా చోట నాకు గుడి కట్టరా బాబు అని చెప్పారు. అయితే అక్కడ ఏమైందనుకున్నారు, అప్పుడు ఆ గుడి ఉండేదండి, చిన్న గుడి. అది మరి రోడ్డు పడితే అప్పుడు ఇక్కడ ఒక చర్చి ఒకటి ఉండేదమ్మా.
దాన్ని ఎదుర్కొంటానే గుడి ఉండేది.
ఓకే అండి.
ఉంటే ఆ ఏం చేశారంటే ఈ రోడ్డు పడినప్పుడు చర్చి పోయిందండి మొత్తం. పోయిన తర్వాత ఆ గుడిలో ఉన్న విగ్రహాన్ని నేను మూడు సంవత్సరాల బిడ్డ కళ్యాణం చేస్తాను కాబట్టి నాకు స్వామి చెప్పాను ఇక్కడ పెద్ద గుడి అవుద్దని. అలా అనుకున్నారు, ఈ విగ్రహమే కదా, ఏదో అలా జరుగుతూ ఉంటుంది అని వాళ్ళందరూ నవ్విపోయారండి నన్ను చూసి. వీడి పిచ్చి ఎక్కేసింది తుప్పలమ్మ ఇది, పాములు విపరీత పెద్ద పెద్ద పాములు ఉండేవి.
హ్మ్.
అలాంటి ప్లేస్లోకి అప్పుడు చెప్పిన తర్వాత మూడు సంవత్సరాలు పోయిన తర్వాత చర్చి పోవడం, స్వామి విగ్రహం తీసేయమంటే అప్పుడు తీసుకొచ్చి ఇక్కడ పెట్టాము. ఇప్పటికీ తొమ్మిది సంవత్సరాలు అయిందమ్మ. స్వామి ఏంటనుకున్నారు, మీకు నిజంగా కష్టం వచ్చిందనుకోండి, స్వామి దగ్గరికి వచ్చారనుకోండి రెండు వారాలు మూడు వారాలు ఆ కష్టం వచ్చి ముందు కనపడతారమ్మ.
ఇది పే
కష్టం అయిపోయిన తర్వాత మళ్ళీ కనపడతారు, అది ఎలా తప్పించారన్నది. నెక్స్ట్ ఇక్కడ ఇంకో విశేషం ఏంటనుకున్నారు, స్వామి కళ్ళలో కనిపించి గారుండి పెట్టు బూరుండి పెట్టు అని అడుగుతారమ్మ. నాకు తులసిమాల వెయ్యి, అమ్మవారు అయితే నాకు పచ్చ చీర ఇవ్వండి, లేకపోతే ఎర్ర చీర ఇవ్వండి అని ఇక్కడ సేవకులు అడుగుతారమ్మ. ఇక్కడ సేవ ఎలా చేస్తాం తెలుసండి, ఊరంతా పన్నెండు టీంలు ఏర్పాటు చేసామండి ఫస్ట్లో. అప్పుడే రెండు సంవత్సరాల క్రితం మాట చెప్తున్నాను. ఒక్కో టీంకి ఒక్కో నెల స్వామిని ఇచ్చేసామండి. ఇక్కడ ఉండి ఉండదు, డబ్బులు ఉండవు, మీరు ఏమి ఇచ్చినా మేము తీసుకోము, మాకు అవసరం లేదు, ఓన్లీ మీ సేవ వరకైనా చేస్తాము. వాళ్ళు పన్నెండు టీంలు ఒక్కో నెలకి ఇస్తాం కదండి, అంటే పౌర్ణమి అయిపోయిన మన్నా నుండి మళ్ళీ పౌర్ణమి వరకు వాళ్ళ చేతిలో ఉంటారండి స్వామి. అలాగే పన్నెండు నెలలు పన్నెండు టీంలు కంప్లీట్ చేసుకున్నాయండి. ఈ వచ్చి ఈ సంవత్సరం నుండి ఏమైంది అనుకున్నారు, ఏడో నెల అండి. ఆరో నెల వరకు బాగానే జరిగిందమ్మా. అంటే ఒక్కొక్క ఒక్కొక్క నెల ఒక్కొక్కరు చేసుకున్నారు ఒక్కో టీము. ఆ పొరుగురు నుండి ఇప్పుడు పదహారు ఊళ్ళు కనెక్ట్ అయిపోయామ్మా. పదహారు ఊళ్ళ నుండి నలభై టీములు తయారై ఉన్నాయి. ఒక్కో టీంకి ఒక్కో వారం ఇస్తున్నాము ఇప్పుడు పొరుగురు అందరికీ, ఒక్కో టీంకి ఒక్కో వారం. ఆ వారం వాళ్ళు సేవ చేసుకుంటాం. ఈ వేళతో ఒక ఒక ఊరు అయిపోయిందమ్మా, పండూరు అయిందమ్మా, ముందు వారం చంద్రపాలెం అయిందమ్మా, ఆ ముందు వారం గొంచాలు అయిందమ్మా. ఇప్పుడు చుట్టుపక్కల ఊళ్ళే
అంటే సేవ అంటే ఆ ఊరు నుంచి ఇంతమంది వస్తారండి?
లేదమ్మా. అంటే ఒక్కొక్క ఈది ఇప్పుడు మీరు ఉన్నారనుకోండి, పది మెంబర్లు ఉన్నారా, ఈ పది మెంబర్లు ఇక్కడ సేవ కావాలని కోరుకున్నారనుకోండి, తెల్లవారుజాము నాలుగు గంటలకి ఇక్కడికి రావాలండి. ఇక్కడికి వచ్చి ఇదంతా కడగాలని చివరి వరకు స్వామివారిని శుభ్రంగా కడగాలి లోపల. డైరెక్ట్గా మీరు అభిషేకం చేసుకోవచ్చు స్వామివారిని. అలా వారం రోజులు చేస్తే స్వామి మీకు డైరెక్ట్గా కనపడతారు. ఇలా కళ్ళు మూసుకుంటే కనపడతారు. ఎన్నో అనుభవాలు, ఇంకా మామూలు అనుభవాలు కాదమ్మా. మీరు అందుకనే మధ్యాహ్నం వచ్చారనుకోండి, ఇక్కడ అనుభవాలు డైరెక్ట్గా చెప్తారమ్మా, అవన్నీ రికార్డ్ చేస్తాం. ఇంకా యూట్యూబ్ ఛానల్ ఎందుకు పెట్టామంటే అండి, ఈ వాట్సాప్లో ముప్పై ఏడు నలభై ఫోటోలు పెడుతుంటే అండి హ్యాంగ్ అయిపోతుందండి. ఐదారు గ్రూపులో పెడుతున్నాం, ఈ ఫోటో ఫోన్ పని చేస్తలేదండి. అభిషేకం అయిపోయిన తర్వాత ఆరున్నరకి వెళ్ళిపోతారండి. ఇంకా మిగతాదంతా మా ఇంటి దగ్గర ఇవన్నీ ఉంటాయి కదమ్మా. అలా చేస్తే ఈ రోజుకి పదహారు ఊళ్ళ నుండి నలభై టీములు తయారై ఉన్నాయమ్మా. అంటే ఇంచుమించు సంవత్సరం బుక్ అయిపోయినట్టు యాభై ఏడు వారాలు నలభై టీములు ఆల్రెడీ తయారైపోయి ఉన్నాయి. ఇప్పుడు ఇగో వస్తున్నారు, నాలుగు వారాలు తెలుసుకుని వస్తున్నారు. ఇంకా మిగతా టీములు మిగతా టీములు తయారవుతూ ఉన్నాయి. ఇక్కడ ఏంటంటే ఇక్కడ విశేషమైన రోజులు ఏంటనుకున్నారు, రాఖీ పౌర్ణమి అండి. ఇక్కడ రాఖీ పౌర్ణమి చేస్తాం. ఏం చేస్తాం అంటే అండి, కలశ పూజ అని ఒకటి ఉంటుందండి. మీ ఇంటికాడ నుంచి వాటర్ తెచ్చుకోవాలి. ఒక కలసంలో పెట్టుకుని ఒక ప్లేస్ చెప్తామమ్మా. ఆ ప్లేస్ నుండి స్వామిని నెత్తి మీద కలసం పెట్టుకుని ఆ ఊరంతా తిరిగిన తర్వాత స్వామిని అక్కడ పెడతామమ్మా, కోనేరు దగ్గరలో కింద పాదాలు తగిలేలాగా. మీ నీళ్ళు తెచ్చిన నీళ్ళన్నీ కూడా ఆయన మీద పోస్తాం. అయిపోయిన తర్వాత స్వామిని మళ్ళీ అక్కడ లోపల స్నానం చేద్దాం. అప్పుడు వచ్చిన వాళ్ళందరూ కూడా దిగిపోయి మొత్తం దానం చేస్తారు స్వామివారి తర్వాత. అయిపోయిన తర్వాత మన అన్నదమ్ములు కానీ అప్పచెల్లు, అంటే అప్పచెల్లు ఉన్న వాళ్ళు అన్నదమ్ములు ఇలా ఉంటారు కదమ్మా, ఆ రోజు ఇక్కడికి వచ్చి రాఖీ కట్టుకుంటాం. స్వామి సన్నిధానంలో స్వామి ఆశీస్సులతో అన్నా చెల్లెలు ఇక్కడ చేసిన తర్వాత శుభ్రంగా కడుపు నిండా భోజనం చేసి ప్రశాంతంగా నాలుగు గంటల వరకు కూర్చొని అప్పుడు ఇంటికి వెళ్తాం. మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఇక్కడ దశమి నుండి వైకుంఠ ఏకాదశి వరకు కోటి దీపోత్సవం జరుగుతుంది ప్రతి శుక్రవారం సాయంకాలం. అంటే దశమిలో వచ్చి శుక్రవారం ఉంటుంది కదమ్మా, ఆ శుక్రవారంలో ఆ శుక్రవారం ప్రతి శుక్రవారం సాయంకాలం ఆరు గంటలకి కోటి దీపాలు వెలిగిస్తాం. ఎన్ని పది కోట్లు అవ్వచ్చు, ఇరవై కోట్లు అవ్వచ్చు, యాభై కోట్లు అవ్వచ్చు ఒక రోజు. అలాగే నాలుగు నెలలు అంటే వైకుంఠ ఏకాదశి వరకు కంటిన్యూగా ప్రతి శుక్రవారం దీపాలు వెలిగిస్తూనే ఉంటాం. ఇప్పటికీ నాలుగు వందల కోట్ల దీపాలు వెలిగాయి ఇక్కడ దీనిలో, ఈ చెరువులో. ఆ వైకుంఠ ఏకాదశి రోజు స్వామిని ఊరంతా తిప్పి పల్లకి ఉత్సవం చేసి సాయంకాలం స్వామిని ఏం చేస్తామంటే తెప్పోత్సవం చేస్తాం. అది అయిపోద్ది. తర్వాత ఏంటంటే అంతర్వేది లక్ష్మీ నరసింహ స్వామి ఉన్నారు కదండి, ఆయన కళ్యాణం రోజు మధ్యాహ్నం ఇక్కడ జరుగుద్దమ్మ కళ్యాణం. ఇంచుమించు పదివేల మందికి మనం భోజనాలు పెడతాం. అప్పుడు కూడా రూపాయి తీసుకో ఉండి పెడతామండి. అప్పుడు ఏదైనా కార్యక్రమం ఉన్నప్పుడు ఉండి పెడతాం. ఆ కార్యక్రమం సరిపోతే సరిపోతుంది, లేకపోతే కొంచెం డబ్బులు వేసుకుంటాము, తగ్గపెడతాం. అలాగనమాట అండి. ఇక్కడ ఆ కార్యక్రమాలు జరుగుతాయి. ఇంకో విశేషం ఏంటో తెలుసండి, చాలామందిని ఇంటి దగ్గర కళ్ళలో కనిపించి తీసుకొచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారమ్మ ఇక్కడ.
ఎన్ని సంవత్సరాలు బట్టి ఉందండి?
తొమ్మిది సంవత్సరాలమ్మ. మేము అనౌన్స్మెంట్ ఉండదమ్మ ఇక్కడ.
అదండి మీరు చేస్తున్నారు.
బయట కమర్షియల్ కాదు కదమ్మా, కమర్షియల్ అయితే ఏదో చేస్తారు. కమర్షియల్ కానప్పుడు మనం ఏం చేస్తామమ్మా, మనకు అవసరం లేదు. కావ ఎవరైతే భక్తులు ఉన్నారో వాళ్ళు వస్తారు. ఇప్పుడు మీరు ఉన్నారండి, మీరు ఇస్తానన్నా మీరు తీసుకోవమ్మా. మీరు ఏమన్నా ఇప్పుడు మొన్న అన్నవరం నుండి వచ్చాడు ఒక ఆయన పంతులు గారు, భార్యాభర్తలు ఇద్దరు వచ్చారు. వచ్చి ఏం చేశారు అనుకున్నారు, ఒక కేజీ వెండి ఇస్తాన్నారమ్మా, స్వామికి అన్నీ చేయించాను అన్న, మీ కళ్ళ కనిపించి చెప్పారన్నాడు. అంటే చెప్పలేదన్న. చెప్పిన తర్వాత ఆయన ముందు నీ నీ యొక్క డబ్బులు తీసుకుని యోగాన్ని ముందు ప్రసాదించమని అడగండి, ఆ తర్వాత నాకు తెలుస్తుంది ముందే, అప్పుడు నేను తీసుకుంటానని చెప్పి ఇద్దరు భార్యాభర్తలు ఇద్దరు ఏడ్చుకుంటే అప్పుడు వచ్చారు.
మీరు ఇస్తానంటే నేను మేము తీసుకోమండి. స్వామి ఆల్రెడీ మిమ్మల్ని మీ కళ్ళలో కనపడి అడుగుతాడండి, నాకు ఇది పెట్టమ్మా అని అడుగుతాడు. అలా అడిగిన వాళ్ళ దగ్గర నాకు తెలుస్తుంది ముందే, వాళ్ళ దగ్గర తీసుకో, ఏదైనా తీసుకుంటే. మిగతా అయితే ఎవరి దగ్గర ఏమి ఉండదు, అలా అలాగ వెళ్ళిపోతుంటుంది, అలా జరిగిపోతుంది. ఇక్కడ కార్యక్రమాలు అయ్యాము. మీరు ఎక్కడ ఎక్కడ మీరు సేవకి వెళ్ళినా బయటే తిరుగుతారమ్మా. అంటే బయటే తుడుస్తారు, బయటే కడుగుతారు, బయటే చేస్తారు. గర్భగుడిలోకి ఎవరిని రాను. ఇక్కడ డైరెక్ట్గా గర్భగుడిలోకి వెళ్ళి మీరు చేసుకో. ఇటువంటి అదృ అదృష్టం అంటే ఏంటంటే ఇంతకుముందు నెలకు ఒకసారి జరిగేది, ఇప్పుడు వారానికి వచ్చింది, తర్వాత రోజుకు రావచ్చు. ఈ జనాలు పెరిగిపోయి కొలుతుంది మారుతుంది. స్వామి ఏం చేస్తారు కదమ్మా. ఇప్పటికి ఇప్పటికి నలభై రెండు ఊళ్ళు తిరిగారమ్మ స్వామి లైవ్లో ఉండగా. ఉప్పాడ నుండి పెద్దాపురం వరకు, కాకినాడ నుండి కత్తిపూడి వరకు ఈ మధ్య మధ్యలో తిరిగారమ్మ స్వామి లైవ్లో ఆయన ఉన్నప్పుడు. అందువల్ల ఏంటంటే ప్రతి ఆదివారం కూడా ఈ సేవ చేసుకున్న వాళ్ళు ఊరికి ఇంకో ఉత్సవమూర్తి ఉంటుందమ్మ. ఈ ఉత్సవమూర్తి కాకుండా ఇంకో ఉత్సవమూర్తి ఉంటాడు. ఆయన తీసుకెళ్ళి ఆ ఊళ్ళో మొత్తం అందరి చేత అభిషేకం చేస్తాం. ప్రతి ఆదివారం ఆ కార్యక్రమం ఉంటుంది. శుక్రవారం నాడు ఇది జరుగుతుంది, ఆదివారం నాడేమో బయట ఊళ్ళు వెళ్తారు ఆయన. ఇదంతా జరుగుతూ ఉందండి. అవుతాయండి. తర్వాత ఏమో ఇంకా ఇంకొకటి కాదండి, బా హాస్పిటల్లో ఉన్న వాళ్ళు, కోమాలో ఉన్న వాళ్ళు కూడా బయటకు వచ్చేసారమ్మ. తర్వాత ఏంటంటే ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు వచ్చాయమ్మ.
ఓకే
తర్వాత దానిలో విశేషం ఏంటనుకున్నారు, దీనిలోనే పద్దెనిమిది సంవత్సరాలు అయినా పిల్లలు పుట్టకపోతే పిల్లలు పుట్టారమ్మ ఇక్కడ. ఏమ్మా నెక్స్ట్ ఇక్కడ స్వామి ఏం చేస్తారంటే అండి, పెరాలసిస్ వచ్చిందనుకోండి.
ఓకే.
మొన్న రాచపల్లి నుండి ఒక ఆయన వచ్చారండి. ఆయన ఇద్దరు ఈడ్చుకుని వచ్చారమ్మ ఇక్కడికి. ఫస్ట్ వారం ఈడ్చుకుని వచ్చారు, రెండో వారం ఒక అతను జబ్బలో చేసుకుని వచ్చాడు, మూడో వారం నడిచి వచ్చాడమ్మ, నాలుగో వారం డైరెక్ట్గా అభిషేకం చేసుకుని వచ్చారమ్మ. ఇప్పుడు ఆయన చెప్పిన వాళ్ళు ఆ పెరాలసిస్ ఉన్న వాళ్ళు ఉంటారు కదమ్మా. ఇప్పుడు మనం పెరాలసిస్ వచ్చిందనుకోండి, ఒక హాస్పిటల్కి వెళ్తాం. హాస్పిటల్కి వెళ్ళినప్పుడు వాళ్ళందరూ అనుకోకుండా కలుస్తాం కదా, ఏ ట్రీట్మెంట్ కోసమో దేనికి వెళ్ళి మళ్ళీ వాళ్ళకి చెప్తే వాళ్ళందరూ వస్తున్నారమ్మా. ఇక్కడ ఖాళీ ఉండలేదమ్మా.
నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.
అది విషయం. ఒకటి.
Thank you. అందరూ కూడా స్కిప్ చేయకుండా వీడియో చూడండి, చాలామందికి పనికొస్తుంది. లక్ష్మీ నరసింహస్వామి చూస్తుంటే చూడాలనిపించిందండి. Thank you, thank you.